యామిని పుల్లకుసుమితా ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
Order.
Let's
And who have presented here, all the officers and my colleagues. మిమ్మల్ని ఈ చక్కటి వాతావరణంలో చిన్నపిల్లల్ని మీ అందరితో కలిసి ఈ ఉదయాన్ని ఉండడం చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. రివ్యూలలో, మీటింగ్లలో బిజీ బిజీగా ఉంటాం. మీ అందరితో ఇంత పొద్దున్నే వచ్చి ఉంటే మీ వయసులో మేము ఎలా ఈ క్లా- స్కూళ్ళలో ఉన్నామో గుర్తుకొస్తా ఉన్నాయి. So this is a very very Golden period for all of you, all the students. మీకు ఈ బాల్యం అనేది, ఈ అమాయకత్వం అనేది, ఈ నేర్చుకునే పీరియడ్ అనేది మీకు నిజంగా ఇది గోల్డెన్ పీరియడ్. దీన్ని మీరు పూర్తిగా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. బాగా చదవాలి, బాగా ఆడుకోవాలి, బాగా సంతోషంగా ఉండాలి. ఇక మనం మీ ముందుకు వచ్చినటువంటి సందర్భానికి, విషయానికి వస్తే, మీ అందరికీ ఇటీవల తెలిసి ఉంటుంది, చాలాసార్లు డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఇతర అధికారులు పదే పదే మీకు స్కూల్కి వస్తా ఉన్నారు. ఎందుకు వస్తున్నారని మీలో మీరు చర్చించుకొని ఉంటారు. చర్చించుకున్నారా? ఓకే, ఎందుకు వస్తున్నారు అధికారులంతా? సీఎం గారు వస్తున్నారు. ఎస్, ఆనరబుల్ సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు గారు మీ స్కూల్కి వస్తున్నారు. రాష్ట్రంలో అనేక వేల స్కూల్స్ ఉన్నాయి. మరి మీ స్కూల్కి వస్తున్నారంటే అది మీ అదృష్టమా కాదా? అదృష్టమే. ఆనరబుల్ సీఎం గారితో కొన్ని గంటలు ఉండడం, మాట్లాడడం, మీ యొక్క అభిప్రాయాల్ని పంచుకోవటం, ఆయన యొక్క సందేశాన్ని వినటం, ఇవన్నీ మీకు ఒక రకంగా చెప్పాలంటే మీ జీవితంలో మరపురాని విషయాలు. ఇది రాష్ట్రంలో ఉన్న అన్ని వేల స్కూల్స్ కి దక్కని గౌరవం మీకుంది. అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న టీచర్స్ కి, జిల్లా విద్యాధికారి గాని మీ అందరికీ కూడా ఇది ఒక మెమరీ, ఇది ఒక రెస్పెక్ట్. సో నేను ఇప్పుడు పిల్లలందరినీ ఏమి రిక్వెస్ట్ చేస్తున్నానంటే, ఆ రోజున మీ తల్లిదండ్రులు తప్పనిసరిగా ఉదయం ఎనిమిది గంటల కల్లా ఇక్కడ మనం చేపట్టబోతున్న మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కి రావాలి. డిసెంబర్ ఏడున డిసెంబర్ ఏడున ఓకే, ఆకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.